ఇందిరమ్మ ఇంటి దరఖాస్తులో యాభై మూడు శాతం మంది అనర్హులుగా ప్రభుత్వం ప్రకటించింది. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో మొత్తం దరఖాస్తులు దరఖాస్తులో అర్హుల జాబితాను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇళ్ల కోసం మొత్తం డెబ్బై ఏడు లక్షల పద్దెనిమిది వేల మంది దరఖాస్తు చేసుకోగా వీరిలో ముప్పై ఆరు లక్షల మూడు వేల మంది అర్హులని గుర్తించారు. మిగతా నలభై ఒక లక్ష పదిహేను వేల మంది మందిని అనర్హులుగా తేల్చారు. అనర్హులంతా దారిద్ర్య దిగ ఎగువన ఉన్నవారిని నిర్ధారించారు. అర్హుల అనర్హుల వివరాలను గృహ నిర్మాణ శాఖ L one, L two, L three జాబితాలను సిద్ధం చేసి పెట్టుకుంది. దీని ప్రకారం ప్రతి ఆర్థిక సంవత్సరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్రంలో ఏటా గరిష్టంగా సంవత్సరానికి నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేయనుంది. ఇళ్ల దరఖాస్తులను వివరాలను ఇందిరమ్మ యాప్లో నమోదు చేశారు. యాప్లో పొందుపరిచిన మార్గదర్శక మార్గదర్శకాల మేరకు అన్ని కోణాల్లో సర్వే చేస సర్వేతో పాటు ప్రభుత్వం నిర్వహించిన ఇంటింటి కుటుంబ సర్వే ద్వారా దరఖాస్తుదారులను L one, L two, L త్రీగా విభజించారు. ఎల్ వన్లో ఇరవై మూడు లక్షలు, ఎల్ టూలో ఇరవై ఒక్క లక్షలు, ఎల్ త్రీలో ముప్పై రెండు లక్షల దరఖాస్తులు ఉన్నట్లు తేల్చారు. అయితే ఎల్ వన్ జాబితాలో సొంత స్థలాలు ఉండి ఇండ్లు లేని వారికి ఇండ్లు లేని వారిని చేర్చారు. సొంత స్థలంలో పూరిళ్ళు, మట్టి మిద్దెలు, రేకులిళ్ళు ఉన్న వారిని ఇందులో చేర్చారు. ఎల్ టూ జాబితాలో స్థలాలు, ఇండ్లు లేని వారిని చేర్చారు. ఎల్ త్రీ జాబితాలో ప్రభుత్వ ఉద్యోగులు, సొంత ఇల్లు, కార్లు ఉన్నవారు, దారిద్ర్య దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నవారిని చేర్చారు. ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారిని ఎల్ త్రీలో చేర్చారు. వీటి ఆధారంగా గత ఫిబ్రవరిలో జాబితాను తయారు చేశారు. పలు ఫిర్యాదులు రావడంతో మరోసారి క్షేత్రస్థాయి పరిశీలన ద్వారా అనర్హుల జాబితాను ప్రభుత్వం రూపొందించింది. గ్రామాలు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అండ్ పురపాలిక పురపాలికల వారీగా ఈ జాబితాను ప్రభుత్వం సిద్ధం చేసి ఉంచింది. దాని ప్రకారం ఎల్ త్రీలో ముప్పై ఎల్ త్రీలో ముప్పై రెండు లక్షల అరవై తొమ్మిది వేల మంది మందికి మందికి ఉన్నట్లు గృహ నిర్మాణ శాఖ గుర్తించింది. తాజాగా మరోసారి క్షేత్రస్థాయి విచారణ చేపట్టడంతో అనర్హుల సంఖ్య నలభై ఒక లక్ష పదిహేను వేలకు పెరిగింది. నిబంధనల ప్రకారం ఎల్ త్రీ జాబితాలో చేర్చిన వారంతా అనర్హులే. ఎల్ వన్ జాబితాలో పద్దెనిమిది లక్షల మంది, ఎల్ టూ జాబితాలో పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల మంది అర్హులుగా తేల్చారు. అయితే ప్రభుత్వం చెప్తున్న ప్రకారం ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ప్రతి సంవత్సరం, అలాగే నా ప్రతి రాష్ట్రంలో ప్రతి సంవత్సరం గరిష్టంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను మంజూరు చేయనుందనేసి ప్రభుత్వం పేర్కొంది. ఇలా చేసుకుంటూ పోతే పది సంవత్సరాల వరకు కూడా దాదాపుగా పది సంవత్సరాలు పట్టడం, సంవత్సరానికి నలభై నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను చేస్తే ఇప్పుడు అర్హులైన జాబితా ముప్పై ఆరు లక్షలుగా ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు లక్షల మూడు వేల మంది అర్హులుగా ప్రభుత్వం గుర్తించింది. వీరందరికీ ఇల్లు ఇండ్లను సమకూర్చడానికి, ఇండ్లను అందించడానికి ప్రభుత్వం చెప్పిన దాని లెక్కల ప్రకారము సంవత్సరానికి నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు తయారు ఇళ్లను మంజూరు చేస్తే తొమ్మిది సంవత్సరాల తొమ్మిది సంవత్సరాల సమయం పడుతుంది. కానీ ఈ సంవత్సరానికి మంజూరు చేసిన నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను కరెక్ట్గా సంవత్సరంలో పూర్తి చేస్తే వారికి పది సంవత్సరాల తర్వాత చిట్ట చివరి లబ్ధిదారునికి తొమ్మిది సంవత్సరాల తర్వాత అందుతుంది. కానీ ప్రభుత్వం చిత్తశుద్ధి చిత్తశుద్ధి చిత్తశుద్ధితో పనిచేసి ఈ తొందరగా గృహం నిర్మాణాన్ని పూర్తి చేసి పేదలకు ఇండ్లను పంపిణీ చేయాలనేసి కోరుతున్నాం.